మునగ ఆకు ప్రత్యేకమైనటువంటి గుణాలతో కలిగినటువంటి ఒక ఆకుకూరండి. దీంట్లో 12 రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇందులో మొదటగా చర్మం మరియు జుట్టును రక్షించడంలో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుందండి ఇది. అలాగే కంటి ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా మెరుగైన పాత్ర వహిస్తుందండి ఈ మొరింగ ఆకు అండి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. వీటిలో బీటా కెరోటిన్ వంటి కంటి ఆరోగ్యాన్ని కాపాడలో మరియు ముఖ్యమైన పాత్ర వహిస్తుందండి. అలాగే కాలేయ వ్యాధుల్లో కూడా ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుంది. 4, నాడీ వ్యవస్థ యొక్క సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా ఇది తన పాత్ర వహిస్తుందండి. విటమిన్ ఇ, విటమిన్ సి ఉండడం వల్ల నాడీ యొక్క క్షీణతను ఎదుర్కొంటుందండి. మధుమేహం అండి. మధుమేహంలో కూడా రక్తం చక్కెర స్థాయిని అదుపులో ఉంచడంలో మెరుగైన పాత్ర వహిస్తుందని నిరూపించబడింది. క్యాన్సర్ యొక్క నివారణలో భాగంగా మరి ఆకులే కాకుండా బెరడు, అలాగే చెట్టు యొక్క ఇతర భాగాలు కూడా ప్రయోజకరంగా ఉంటాయని చెప్పి నిరూపించబడింది. మరి కిడ్నీలో రాళ్ళ కోసం అయితే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే మునగాకు ఒక ఆకులు తీసుకోవడం వల్ల అనేకమైన ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి ప్రత్యేకంగా నిరూపించబడిందండి. ఆస్తమా నివారణలో కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆస్తమా చాలా రక్త సంబంధిత వ్యాధులు కూడా నివారిస్తుందండి. అందరూ కూడా మరి ఈ యొక్క మునగాకుని సేవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.